ఇది నాని పాప, చెల్లమ్మ పాప, చెల్లమ్మ పాప.
చెల్లమ్మ
ఏం పాప ఈ పాప?
చెల్లమ్మ
చెల్లమ్మనా?
చెల్లమ్మ
కళ్ళు మూసిన చెల్లమ్మని.
ఎవరో చెప్పుకో చెల్లమ్మను.
చెల్లమ్మ
చెల్లమ్మ,
చెల్లమ్మ,
నేను చెల్లమ్మ,
నేను చెల్లమ్మ అన్నయ్యను.
అన్నయ్యను మిల్కీ మిల్క్
మిల్కీ చెల్లమ్మ లేవు, మిల్కీ అన్నయ్య వచ్చిండు, టీ తీసుకొని రా.
ఇట్లా
ఇట్లా ఎత్తుకుంటావా? ఓ సూపర్. నేను కార్లో దింపావా? అగో ట్రైన్లో తీసుకోపో మీ చెల్లమ్మ పాప. ట్రైన్ మీద కూర్చుంటే పెట్టిర్రా చెల్లమ్మ పాపను. మెల్లగా నువ్వు నడుపురా, ఇటే నడుపు, ఇటు నడుపు.
పట్టుకో.
హారన్ కొట్టవారా?
పీపీ.
పీ పీప్. చెల్లమ్మ పాప పోతుంది. ఏడికి తోలేస్తుర్రా మీ చెల్లమ్మ పాపను?
అమ్మ అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మల ఇంటికా? అయ్యో ఏడుతుందా?
ఎడుతుందిగా, ఎడుతుంది,
అన్నం తింటే కూడా చాలా తింటారు.
అన్నం తింటలేదా?
తింటలే.
అరే
ఊకే
ఓకే కక్కత్తుంది అంటుందా అన్నం తింటే? మరి బిర్యానీ తినిపియాలరా మీ చెల్లమ్మ పాపకు.
అది కూడా
కక్కది గుంజొస్తుంది అది.
అవునా?
అయ్యో
ఇద్దరు అన్న అన్నలల్లా ముద్దుల చెల్లెలట చెల్లమ్మ పాప. దారా?
అయ్యో
అయ్యో చెల్లమ్మ పాపకు ఏమైనా వంట చేసి తినబెట్టాలా, సరేనా?
మనం
చేస్తారా వంటలు? మీ బా బోళ్ళు బోకెలేవిరా మీ బోళ్ళు బాసళ్ళు ఎక్కడ పడితే అక్కడ చిందర చిందర ఉన్నాయి.
అదేం
సదరలేరా మీ చెల్లమ్మ గురించి?
నేను చదివినా
సదిరినావా నువ్వు?
మంచిగా నీట్గా చదివినా.
సరే, ఏమైనా కొనుకొచ్చి తినబెడదాం, సరేనా?
సరే.
ఏం వండుతారు చెల్లమ్మ కోసం?
Biryani
Egg rice, egg rice,
Biryani, egg rice. Biryani egg rice.
కానీ ఇంగో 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 నేను నేను
కాకరకాయ కూర
కాకరకాయ కూడా పాప
జ్వరం వచ్చిన వాళ్ళకి కాకరకాయ కూర పెడతారా?
కాదు, biryani egg rice మంచిగా.
biryani egg రైసా?
ఏ మంచూరియా
మూడు మూడు ప్లేట్లు చేస్తా నేను.
మూడు ప్లేట్లు చేస్తావారా?
చెత్త
అది నాకు చేయదు, నాకు చేయదు.
మంచిగా.
ఓకే సరే, మార్కెట్కి అన్నీ తీసుకొద్దామా?
అవును.
మరి ఆడ పెట్టుర్రి, పోయేద్దాం మార్కెట్కి.
ఏడా లేదు మంచిగా
మంచిగా
ఇలా చెల్లమ్మ పాప కోసం.
చెప్పి
ఆమ్ ఆమ్ కూర్చో, మీ చెల్లమ్మ పాప తినిపి
అను అను
తీసుకొచ్చిర్రు చెల్లమ్మ పాప కోసం.
chip chips chocolate
little hearts అది
little hearts
హల్కా పుల్కానా?
అల్కా పుల్కా.
ఏ అబ్బో, మీ చెల్లమ్మ మస్తు తింటుంది మరి. అన్నయ్య తినిపిస్తున్నా, పెద్దన్న చిన్నన్న.
ఏ చిప్స్ కావాలట? ఈ చిప్సా? లిటిల్ హార్ట్సా? ఓహో
నేను కూడా తినాలనిపిస్తుంది.
అమ్మో.
చెల్లమ్మ, అరే ఇది చెల్లమ్మ, ఇది నాకు ఇయ్యే.
చెల్లమ్మ పీకు పట్టుకో.
చెల్లమ్మకు
కూర్చునే చెల్లమ్మని మంచిగా నువ్వు కూర్చునే అట అక్కడ కూర్చుని పెట్టుకో.
ఇగో ఇంత ఇంత ఇంత
చెల్లమ్మకా నీకు రాది? చెల్లమ్మకా నీకా? తింటుందా మీ చెల్లమ్మ లిటిల్ హార్ట్స్? బా
కారం అవుతుందని
కారం వస్తుందని లిటిల్ హార్ట్స్ తినిపిస్తురా? తీయ ఉంటుందని. అది కూడా తింటుందా? అది దాంట్లో కారం ఉండదు, ఏది ఉండదు, అంత ఉప్పు ఉప్పు ఉంటుంది. ఒకటి కారం, ఒకటి ఉప్పు, ఒకటి తీపి. సూపర్, భలే తింటుందిరా మీ చెల్లమ్మ. మీ చెల్లమ్మ కంటే మీరే ఎక్కువగా ఇచ్చేస్తారు.
గిడి మనం కొరికింది.
అవునా?
అద్దు చిప్స్ వద్దు, తీయ ఉంటుంది బయట తీయ ఉంటుంది.
అయ్యో,
అయ్యప్ప
నీళ్ళు దెబ్బడాలి
నీళ్ళు లేవు.
నీళ్ళు తీసుకురాలా
తీసుకురావు.
మీకా? మీ చెల్లమ్మకా?
నాకు.
మీకా?
నెక్స్ట్ ఇగో తాగిపిస్తా.
సరే.
చూపెడుతుంది.
ఈ రూపాయి.
దూపు అవుతుందా? మీ చెల్లమ్మ పేరు ఏం పేరు?
పింకీ.
పింకీయా? పింకీయా మీ చెల్లమ్మ పేరు? ఓహో సూపర్. పింకీ అంటే క్యాప్ ఆ పింక్ కలర్లో ఉందానా?
పింక్.
<laughs> పింకీ అట అలా చెల్లమ్మ పేరు.
ఇది ఇది పింక్, ఇది పింక్, ఇది పింక్, ఇది పింక్.
మీ చెల్లమ్మ కోసమా? సూపర్, అన్నీ అయిపోతాయి ఇక.
ఇది తినిపిస్తున్నా. ఇది ఇంకా అయిపోలేదు.
అది అయిపోలేవు ఇంకా? తినిపిస్తున్నావా?
తిను.
సరే.
ఆపేసినాయా?
ఆపేసినావా?
నొత్తుంది పన్ను.
పన్ను నొత్తుందా? మరి పన్నుతోటి గుంజద్రా, నాకు ఇస్తే నేను ఇప్పిస్తుంటిని. నాకు క్లిప్పు
ఇగో నేను ఈ పంట గుంజిన.
తింటుందా మీ చెల్లమ్మ? ఒకసారి మా కెమెరాకి చూపిస్తావా మీ చెల్లమ్మను? అమ్మ పింకి చెల్లమ్మ, ఒకసారి కెమెరాకి చూపెట్టు.
ఇగో
ఇంకా
ఓహో, ఇగో పింకి చెల్లమ్మ, పింకీ, చిన్న పింకీ, పింకీ పింకీ <laughs> మంచిగా ఉంది పింకీ. పెంకి పిల్లకు పింకీ అనే పేరు సూపర్ కాదు <laughs> కదా?
ఓ నీకేంది ఇద్దరు అన్నలు,
అవ్వా.
చిన్న అన్న పెద్దన్న. చూపేటు బొమ్మలు చూపేటు, బొమ్మలు చూపేటు.
అది పడుకుంటా. అది అనుకుంది.
ఇగో బొమ్మలు. ఇగో పాప కోసం మీ మీ చెల్లెకా ఈ టిఫిన్ బాక్స్ స్కూల్కా? ఓ సూపర్. మీ చెల్లెకైనా ఇది కూడా?
అవును.
ఓహో సూపర్.
తక్కి.
వాటర్ గ్రైండర్, ఇలా చెల్లెకు గ్రైండర్, ఎల్జీ గ్రైండర్. బుట్టి, చిన్న బుట్టి.
చిన్నప్పుడు చేసి పడుకుందా పావులు.
<laughs> ఇంకేంటి? పావులు.
అయ్యో మట్టి పోతుంది, మట్టి పోతుంది, మట్టి పోతుంది.
ఓ కప్పు
అయ్యో డాడీ తీసి, అయ్యో తీసి ఎట్లయిందో చూసుకో
సూపర్. ఇదేంటిది? ఫ్రై చేయడానికి బాగుంది. ఇది దీని మీద మూత. కుక్కర్ వంటలు చేయడానికి, వంట చేయడానికి.
డాడీ.
ఇంకోటి ఏది? ఫస్ట్ చూపించిన ఇది బాగానే ఉన్నాయిరా. మీ చెల్లెమ్మ మొత్తం వంటలు చేస్తుందా?
మేమే అడిగితే తీసుకొస్తాం,
సూపర్. ఏమన్నా అడిగితే తీసుకొస్తారా?
ట్రైన్లో పోయి తీసుకొస్తాం, ఇంట్లో పోయి తీసుకొస్తాం, ఇంట్లో పోయి తీసుకొస్తాం.
ట్రైన్లో పోయి తీసుకొస్తారు. ఏం అడుగుతుంది మీ చెల్లెమ్మ?
ఆడికే మేము దిగి బస్సు దిగి వస్తాము ఇంటికి.
అంతేనా?
వీడికి.